Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే వారికి శుభవార్త ప్రకటించారండి ఏపీ ప్రభుత్వం వారు. అయితే దీనికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ కూడా విడుదల చేశారు. ఆ అప్డేట్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. దివ్యాంగులకు తొలి నెల 15,000 రూపాయలు అంటూ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. నెలకు 6,000 రూపాయలు పెన్షన్ అమలు, వచ్చే నెలలో లబ్ధిదారుడికి 15,000, జిల్లాల్లో లబ్ధిదారుల ఎదురుచూపులు అంటూ మనకు నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. కూటమి అధికారంలోకి రావడంతో దివ్యాంగుల్లో జోష్ నెలకొంది. ఇప్పటి వరకు నెలకు 3,000 రూపాయలు మాత్రమే పెన్షన్ అందుకుంటున్నారు. వచ్చే నెల నుంచి 6,000 రూపాయలు అందనున్నాయి. ఇక ఎన్నికల హామీలో భాగంగా జూలైలో ఒక్కొక్క లబ్ధిదారుడికి పెండింగ్ బకాయిలతో కలిపి 15,000 రూపాయలు పెన్షన్ రానుంది. దీనికోసం జిల్లాలోని దివ్యాంగులు ఎదురుచూస్తున్నారు. గతంలో ఎప్పుడూ ఈ స్థాయిలో లబ్ధి చేకూరలేదని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమకు ఈ స్థాయిలో పింఛన్ అందిస్తారని ఊహించలేదన్నారు. పెరిగిన ధరలు, ఇతర ఖర్చులు తమ పరిస్థితిని అర్థం చేసుకుని కూటమి రెట్టింపు పింఛన్ ఇవ్వడంతో సంతోషంగా ఉందన్నారు. దివ్యాంగులకు ఇతర లబ్ధిదారుల కంటే ఎక్కువ మొత్తంలో పెన్షన్ ఇచ్చిన ఘనత టీడీపీకే దక్కింది. ఉమ్మడి రాష్ట్రంలో 1,000 రూపాయలు ఉండేది, దాన్ని రాష్ట్ర విభజన తరువాత 2,000 రూపాయలు పెంచారు. గత ఎన్నికల్లో భాగంగా టీడీపీతో పాటు వైసీపీ అధికారంలోకి వస్తే 3,000 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. దానికి అనుగుణంగా వైసీపీ పెంచి 5 ఏళ్ల పాటు ఇచ్చింది. ఎన్నికల హామీలో భాగంగా దివ్యాంగులకు వైసీపీ ప్రస్తుతం పింఛన్ కొనసాగిస్తామన్నది. కూటమి మాత్రం 6,000 రూపాయలు ఇస్తామని, ఆ మొత్తాన్ని ఏప్రిల్ నుంచే కలిపి ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే ఏప్రిల్ నుంచి జూన్ వరకు ప్రభుత్వం 3,000 రూపాయల చొప్పున అందించింది. హామీలో భాగంగా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల బకాయి 9,000తో పాటు జూలై పింఛన్ 6,000, మొత్తం 15,000 అందించనున్నారు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే టీడీపీ హయాంలో మేలు జరిగిందని దివ్యాంగులైతే చెబుతున్నారు. దివ్యాంగుల సంఘ జిల్లా అధ్యక్షుడు అప్పారావు గారు మాట్లాడుతూ ఇలా అన్నారు. ప్రభుత్వ శాఖల్లో బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ పాటు సైకిళ్లు, మోటార్ సైకిళ్లు, రుణాలు దివ్యాంగులకు అందించిన ఘనత టీడీపీకే దక్కింది. గతంలో దివ్యాంగులకు టీడీపీ మోటార్ సైకిళ్లు ఇచ్చింది. అనేక శాఖల్లోని బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేసింది. ఇప్పటి వరకు నెల రోజుల వారీగా ఇస్తున్న పెన్షన్ మొత్తాన్ని పెంచాలని అనేకసార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం. మా విన్నపాన్ని కూటమి ఆలకించింది. 6,000 రూపాయలు చేయడం చాలా సంతోషంగా ఉంది అంటూ ఆయన వెల్లడించారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి పెన్షన్ కానుక లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching friends. Thank you.